హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. తిరుపతి నుండి అందరూ గుంటూరు బయలుదేరారు. గుంటూరు చేరుకున్నాక అక్కడి నుండి ఎవరి ఊళ్ళకు వాళ్ళు, ఎవరి ఇళ్లకు వాళ్ళు సేఫ్గా చేరుకున్నారు. చాలా రోజుల తర్వాత తన భర్తకు నచ్చిన వంటలన్నీ ప్రిపేర్ చేసి తనకు ఇష్టమైన పర్పుల్ కలర్ కాటన్ శారీ కట్టుకుని అతడి కోసం ఎదురుచూస్తూ డైనింగ్ టేబుల్ వద్ద కూర్చుని పార్టీలో జరిగిన విషయం గురించి ఆలోచిస్తుంది Amulya. Hi Deepu, can I dance with you అని దీపిక అడగగానే అసలే భార్యకు దూరంగా ఉండి మనసు మనసులో లేకపోగా తనకు ఆల్రెడీ సున్నితంగా చెప్పినా వినకపోవడంతో పిచ్చ కోపంలో ఉన్న అమర్, నీకేమైనా పిచ్చా? ఎన్నిసార్లు చెప్పాను నన్ను అలా పిలవద్దని, నాతో మాట్లాడొద్దని అని కోపంగా చెప్పాడు. అది కాదు దీపు అని దీపిక మాట్లాడబోతుంటే, పెళ్ళైన వాడితో నీకు స్నేహమేంటి? అంతగా ఆగలేకపోతే మీ తల్లిదండ్రులకు చెప్పు, పెళ్లి చేస్తారు. ఉక్రోషం వచ్చిన దానిలా దీపు అని అంది కోపంగా. కాదు, నా పేరు అమర్దీప్. ఈ మాట అన్నందుకే నీకు అంత రోషం పొడుచుకుని వస్తోందే. పెళ్ళైన వాడితో నీకు స్నేహమేంటి? మనిద్దరం పెళ్లి కాకుండా ప్రేమించుకుంటున్న లవర్స్ కూడా కాదు. చిన్నప్పటి నుంచి చదువుకోలేదు, మనం ఫ్రెండ్స్ కూడా కాదు. నాతో నీకు చనువేంటి? నాతో బయటకు వస్తానడంలో అర్థమేంటి? చదువుకున్నావు, అందంగా ఉన్నావు, నీ కాళ్ల మీద నువ్వు నిలబడ్డావు. దేశమంతా పెళ్లి కాని ప్రసాదులే ఉన్నారు. నాలా పెళ్ళైన మగవాడి వెంట పడితే లోకం నిన్ను హర్షిస్తుందా? దాన్ని ప్రేమ అనుకోరు. నిన్ను ఏ పేరుతో పిలుస్తారో నా నోటితో చెప్పవలసిన అవసరం లేదనుకుంటా. నిన్ను ప్రేమికురాలని అంతకంటే అనుకోరు. నీతో కలిసి తిరిగిన మగవాడిని నాకు ఏ చెడ్డ పేరు రాదు. నాతో కలిసి తిరిగితే చెడ్డ పేరు వచ్చేది నీకే. నువ్వు ముందు ఆడపిల్లవి అనే సంగతి గుర్తుపెట్టుకుంటే మంచిది. మీ అమ్మ వాళ్ళు కష్టపడి చదివించింది నీ మీద నమ్మకంతో ఉద్యోగానికి పంపేది ఇందుకేనా? నువ్వు చెప్పిన దానికి నేను ఊకొట్టాననుకో, మన అక్రమమైన సక్రమ సంబంధాన్ని చూసి నీ పేరెంట్స్ ఆనందిస్తారా? నువ్వే కాదు, నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నేను నా పెళ్ళాన్ని అస్సలు వదులుకోను. ఈ మాట వినగానే దీపిక ఏడుస్తూ ఉంటే, నా గురించి కంపెనీలో చెడ్డగా చెప్పి జాబ్ పోయేలా చేసినా నేను బతకగలను. నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకో. ఆఫీస్లో మిగతా అమ్మాయిలంతా నీలానే ఉన్నారా? శ్రద్ధగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం లేదా? ఆఫీస్ నుండి రాగానే హాల్లో ఉన్న అమూల్యను చూసి డిస్టర్బ్ చేయకుండా ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్ళాడు అమర్. నిన్ను బాధ పెట్టాలని, అవమానపరచాలని నా ఉద్దేశం కాదు. చదువుకుని ఉద్యోగాలు చేయడం తప్పు కాదు. ఉన్న వాస్తవం చెబుతున్నాను. నీలా బిహేవ్ చేసి భయం లేకుండా తిరిగితే సమాజంలోని ఆడపిల్లల తల్లిదండ్రులు నా కూతురు కూడా ఇలానే తయారవుతుందా అని భయపడి బయటకు పంపకుండా ఇంట్లోనే ఉంచేస్తారు.
అప్పుడు మళ్ళీ పాతకాలంలో ఇలాగే అమ్మాయిలు వంటింటి కుందేళ్లలా ఉండిపోతారు. పేరెంట్స్ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వెనుక నీలాంటి వాళ్లే ఉంటారని నా అభిప్రాయం. నాకు ఆడవాళ్లంటే రెస్పెక్ట్ ఉంది కాబట్టి ఇదంతా చెబుతున్నాను. ధైర్యంగా తమ కాళ్ల మీద తాము నిలబడాలనుకోవడం తప్పు కాదు. సోషల్గా మూవ్ అవడము తప్పు కాదు. ట్రెండుకు తగ్గట్టు డ్రెస్ వేసుకునే వాళ్ళంతా నా దృష్టిలో చెడ్డవాళ్లు కాదు. తాగడం అనేది వాళ్ళ వ్యక్తిగత విషయం. ఎంత నాగరికత పెరిగినా, ఎంత స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉన్నా ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉంటే అందరికీ అందంగానూ ఆనందంగానే ఉంటుంది. నాకు అసలే కోపం ఎక్కువ. అలాంటిది నీతో ఇంత కూల్గా మాట్లాడుతున్నానంటే కారణం ప్రాణంగా ప్రేమించే నా భార్య. ఒక మనిషిని రాముడిగా అయినా రావణాసురుడిగా అయినా మార్చగలిగే శక్తి ఒక ఆడదానికే ఉంది. డబ్బంటావా, మనం కష్టపడి పనిచేసి వర్క్లో మన టాలెంట్ చూపెడితే డబ్బు తానంతట అదే వస్తుంది. నీకు కూడా మంచి అబ్బాయి వరుడుగా లభిస్తాడు. నువ్వు కూడా మంచి అమ్మాయివని అనుకుంటున్నాను కాబట్టి ఇదంతా చెబుతున్నాను. గుడ్ లక్ దీపిక అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు అమర్. పశ్చాత్తాపం నిండిన కళ్లతో thank you Amardeep గారు అని తిరిగి షేక్ హ్యాండ్ ఇచ్చింది. తలస్నానం చేసి ప్యాంటు వేసుకుని అమూల్య ముఖం మీద తడితల విదిల్చి పాపాలేస్తావా అని అడిగాడు అమర్. పిలిస్తే సరిపోతుంది కానీ తమ తల విదిల్చమన్నారా? లేచి కుర్చీలో కూర్చోబెట్టి తన తల తుడుస్తుంది అమ్ను. తన నడుం చుట్టూ చేతులు బిగించి పొట్టకు మొహం ఆనించాడు. తమరేమన్నా స్కూల్కెళ్లే పిల్లలు అనుకున్నారా? ఇద్దరు పిల్లలు ఉన్నారన్న సంగతి మర్చిపోయినట్టున్నారు. పప్త దీపుని గుర్తు చేద్దామని తన నడుం మీద పెదాలతో రాస్తూ చెబుతున్నాడు. వదలండి, భోంచేద్దురు. నాకు ఇప్పుడు ఏ ఆకలి లేదు, ఇది తప్ప అని హస్కీ వాయిస్తో అన్నాడు. ఇప్పటికే లేట్ అయింది అని చేతులు విడిపించుకోబోతుంటే ఇంకా పట్టు బిగించాడు. వదులు స్వామి అని బతిమాలుతుంది. చేతులు వదిలి తన నడుం మీద చిన్నగా బైట్ చేశాడు. అబ్బా రాక్షసుడివిరా నువ్వు అని నడుము రుద్దుకుంటూ ఉంది. ఇప్పుడు తమరు నార్మల్ అయ్యారు గాని ఓవర్ చేయొద్దు. బైట్ చేసిన చోట ముద్దు పెట్టాడు. తన భర్త చేసిన చిలిపి పనులను లోపల ఎంజాయ్ చేస్తూ ప్లేట్లో ఫుడ్ సర్వ్ చేసింది. నువ్వు తినవా అని అడిగాడు. ఇంతవరకు ఉంటే తమరి పిల్లలకు ఫుడ్ ఎలా వస్తుంది? సాయంత్రమే తిన్నాను, మీరు తినండి. తమరే స్పెషల్గా నాన్ వెజ్ వండినట్టున్నారు, చాలా రోజులయ్యింది కదా, బాలేవా అని అడిగింది. టేస్ట్ ఏం మారలేదు. తినేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. సడన్గా తన బాడీ గాల్లో ఉండటంతో నేను నడవగలను, కిందికి దింపండి, నేనేం ముసలివాడిని కాదు, నా భార్యని ఎత్తుకోగలను అని బెడ్రూంలోకి వెళ్ళగానే పిల్లల ఏడుపు వినపడటంతో అదిగో మీ బంగారాలు మొదలుపెట్టారు, నన్ను దింపండి. బెడ్ మీద కూర్చుని బాబును ఆడిస్తోంది. ప్రిన్సీని ఎత్తుకుని అమర్ బయటికి వెళ్ళాడు. పాలు పడుతున్న అమ్ము దగ్గరికి వచ్చి ఎంతసేపు నీ కొడుకేనా, నా బిడ్డను చూడవా? మీరు ఉన్నారు కదా, ఆడించండి. ఆడించానే, కానీ పాలకు ఏడుస్తుంది. తమరే ఇవ్వలేకపోయారా? నేనెలా ఇస్తానే, నా కూతురు సంగతి చూడు. అక్కడ పడుకోబెట్టండి. పాపను బెడ్ మీద పడుకోబెట్టి ఫోన్ రావడంతో ఈ టైంలో ఫోన్ ఎవరో, తమరి గర్ల్ ఫ్రెండా? అవును, మీ అన్న సంజుగాడు అని కన్ను కొట్టాడు. నవ్వుకుంటూ పాపని చూసి ఏంటే మీ నాన్నను తెగ విసిగిస్తున్నావు? దానికింకా టైం ఉంది. ఇది నా మీద సాధింపా లేక మీ నాన్న మీదనా?
తనకు పాలు పట్టి బెడ్ మీద పడుకోబెట్టి తనను బుజ్జగిస్తూ, అన్నీ మీ బాబు బుద్ధులేనే, పని జరగడానికి చాలా ట్రిక్స్ ప్లే చేస్తావు, ఇవన్నీ మీ నాన్న నేర్పాడా అని రింగుల జుట్టు వెనక్కి జరిపి అచ్చం మీ బాబు పోలికేనే అంటూ చెంప మీద ఉమ్మ అని ముద్దు పెట్టింది. అది ఇక్కడ పెడితే బాగుంటుందేమో అని లోపలకు వస్తూ అన్నాడు. వాళ్ళ నాన్నకు పెట్టాను కాబట్టే ఇక్కడ ఉంది. ఈ టైంలో తమరి లవర్ ఫోన్ ఎందుకు ఫోన్ చేశారో? రేపు క్లయింట్స్తో మీటింగ్ మర్చిపోవద్దురా అని గుర్తు చేశాడు. పిల్లల్ని నిద్రపుచ్చి ఊయల్లో పడుకోబెట్టి దోమలు రాకుండా దోమతెర సెట్ చేసింది. తన భార్య నోటి నుండి ఏం చెబుతుందో విందామని, నీకు పాప ఇష్టం లేదనుకున్నాను, తమరే డిసైడ్ అయితే ఎలా? అది మా అమ్మ, పైగా వాళ్ళ నాన్న పోలిక. నాకు ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది? అయినా ఆడపిల్ల ఎవరికి ఇష్టం ఉండదు. స్వీటీనే చూసుకున్న దాన్ని నా బిడ్డ మీద నాకు ప్రేమ ఉండదా? తల్లికి ఇద్దరూ సమానమే. అబ్బాయి ఎక్కువ అమ్మాయి తక్కువ అనేది ఉండదు. అందరూ అబ్బాయే కావాలనుకుంటే సృష్టి ఆగిపోతుంది అని అమర్ ముక్కుపట్టి లాగింది. పడుకున్న తన పిల్లల్ని ఒకసారి తనివి తీరా చూసుకుని బెడ్ మీద పడుకున్న అమూల్య కుండల మీద పడుకున్నాడు. తమరేంటి ఇక్కడ సెటిల్ అయ్యారు? నాకు నచ్చిన ఫుడ్ ప్రిపేర్ చేశావు, నచ్చిన చీర కట్టుకున్నావు, తల్లో మల్లెపూలు పెట్టుకున్నావు. చాలా నెలలు గ్యాప్ వచ్చింది కదా నడుమును సుతారంగా మీటుతూ అడుగుతున్నాడు. లోపల నవ్వుకుంటూ, అయితే ఇప్పుడేం చేయాలి? తన నడుము మీద చేయి వేసి తెలియదా అని అడిగాడు. నాకు తెలియదు గాని నీ గుండు బాగుంది అమ్ము. గుండు మీద పెదవులు ఆనించి అడుగుతుంది. తమరే కదా కొట్టించారు, 1 వీక్ అయ్యింది కదా, చిన్నగా హెయిర్ వచ్చి ఉంటుంది. చూశావా నేను ఎంతమందికి ఇన్స్పిరేషన్ అయ్యాను. ఎందులోనో పిల్లల్ని కనడంలో. ఛీ, సిగ్గు లేకపోతే సరి. నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని అందరూ ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. తమరి బొంద, వాళ్ళు కనాలి అనుకున్నారు, కంటున్నారు. మధ్యలో తమరి బోడి సలహా ఎవరు తీసుకుంటారు? అయినా వాళ్ళ గురించి నిజం దాచి నంగనాచిలా ఓవర్ యాక్టింగ్ చేస్తావా? కార్తీక పొజిషన్ తెలుసు కదా, అందుకని చెప్పలేదు. మరి కిట్టిగాడు? టైం చూసి చెప్పమన్నాను, అనుకోకుండా తిరుపతిలో బయటపడింది. మా అన్నయ్య మీ బావ గురించి నాకు తెలియదు. మంచి పనే కదా. విన్నాక కోపం వచ్చింది కానీ వాళ్ళ భయంలో నిజం ఉందని తెలిసి హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది వాళ్ళ వ్యక్తిగతం, నేనే ఓవర్గా రియాక్ట్ అయ్యానేమో. నిన్ను ఎవరూ నెగిటివ్గా అనుకోరు. అక్కడ నిన్ను ఎవరూ ఏమీ అనుకోలేదు. తిరుపతి నుండి వచ్చాక పిల్లల హడావిలో పడి వాళ్లకు కాల్ చేయడం మర్చిపోయాను. రేపటి నుండి వాళ్లకు కాల్ చేస్తూ వాళ్లకు కావాల్సిన ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తా. తమరిని ఎవరు ఆపుతున్నారు? రెచ్చిపోండి. మరి నా సంగతేంటి? తమరికేం తక్కువైందని ఇద్దరు కంచెలనిచ్చాను కదా. చాలా గ్యాప్ వచ్చింది బంగారం. శ్రీవారిని ఎవరూ ఆపడం లేదే. అయినా నేను నెల తప్పితే తమరికి పర్వాలేదా అని అడిగింది. తమరికి అంత అవకాశం లేదులే. ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగింది. పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను. ఇది మోసం, ద్రోహం, వంచన అని గట్టిగా మాట్లాడుతూ ఉంటే, చిన్నగా మాట్లాడవే, పిల్లలు లేస్తారు. బయట ఎవరైనా విన్నారంటే నీకు సవతిని తెచ్చాను అనుకుంటారు. ఇప్పటికే జనాభా 130 కోట్లు దాటింది. యాజ్ ఏ సిటిజన్గా ఇద్దరు పిల్లలు చాలనుకున్నాను. అమ్మాయి అబ్బాయి పుట్టాలనుకున్నాను. రెండోసారి కనే పని లేకుండా ఇద్దరూ ఒకేసారి పుట్టాడు. అంతే. ఇంతకంటే ఏం కావాలి? నోరు మూసుకుని నాతో బుద్ధిగా కాపురం చెయ్యి. పిల్లల్ని చూసుకో. కుదిరితే జాబ్ చెయ్యి. లేకపోతే మానేయ్. నేను చెయ్యను అంది. నాతో కాపురమా లేక జాబా? రెండు అని సమాధానం చెప్పింది. ఇప్పటికే నీకు మాట్లాడే అవకాశం ఇచ్చి టైం వేస్ట్ చేశాను. ఇప్పటిదాకా వీడి పిల్లల తల తిన్నారు. ఇప్పుడు వీడు తింటాడేమో. అవును అంటూ ముఖమంతా ముద్రలు వేస్తూ మెడవంపుల్లో తడి ముద్దులు పెడుతూ ఉంటే నో అమ్ము అంది. ఇలాగే వదిలేస్తే రోజంతా మాట్లాడుతూనే ఉంటావు. అమ్ముకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా నోటికి తాళం వేసి తన పెదవుల్లోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ తన పెదవిలోని మకరందాన్ని తనకు అందజేస్తూ ఉంటే ఆమెలోని కోరికకు ఆజ్యం పోసినట్టుగా చేసి తనని అతడికి అనుకూలంగా మలుచుకున్నాడు అమర్. ఈ క్షణం నాకు ఎంతో అపురూపమైనది. ఏ మగాడైనా ఏదో ఒక బలీయమైన క్షణంలో ఆడదాని అందానికి దాసోహం అవ్వవచ్చు. అటువంటి నా భర్త నేను పక్కన లేకపోయినా ఇన్ని నెలలు నిగ్రహంగా ఉండటమే కాకుండా వలచి వచ్చిన ఆడదానికి లొంగకుండా మనసులోనే నన్నే పెట్టుకుని కంట్రోల్గా ఉన్నాడు. నిజంగా నా మొగుడు ఏకపత్ని వ్రతుడు అని గర్వంగా చెప్పుకుంటాను. తన శరీరాన్ని దీపు చేతిలో పెట్టి ఒక్కో క్షణాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ తనను ఆనందపరుస్తూ అతడి ఆనందంలో తన ఆనందం వెతుక్కుంటూ ఆ రాత్రి ఎన్నో మర్చిపోలేని మధురానుభూతులు పంచుకుంటూ వాళ్ళ జీవితంలో ఇంకొక శుభరాత్రిగా చేసుకుంటుంటే వీళ్ళ ఏకాంతానికి గాలి కూడా చొరబడకుండా ఇద్దరూ ఒక్కటయ్యారు. వాళ్ళ ఒంట్లో విరహాగ్ని చల్లారాక తన పక్కన చేరి అమూల్య చేయి తన గుండె మీద పెట్టుకుని నిన్ను చాలా మిస్ అయ్యానురా అన్నాడు. అమర్ ముఖమంతా ముద్దులు పెడుతూ ఉంటే ఏంటో నీ మొగుడు అంత ముద్దుగా ఉన్నాడా అని అడిగాడు. అవును అని చిన్నగా చెప్పింది. నీ కోమలమైన శరీరం నా బాడీకి తాకి ఎన్ని నెలలయ్యింది కదా, నున్నటి తన వీపు నిమురుతూ అడుగుతున్నాడు. తను సైలెంట్గా ఉండటంతో తన ముఖంలోకి చూడగా కన్నీళ్లు వస్తూ ఉంటే ఇబ్బంది పెట్టానా బుజ్జి అని అడిగాడు. లేదు అని తన గుండె మీద తలవాల్చి గట్టిగా హత్తుకుని పడుకుంది. ప్రేమగా తన తల నిమురుతూ ఇప్పుడు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? ప్రాణంగా ప్రేమించే భార్య, బంగారం లాంటి ఇద్దరు బిడ్డలు, జీవితానికి ఏం కావాలి? I'm complete family man. అయితే ఇంకోసారని సిగ్గుతూ అటువైపు తిరిగి పడుకుంది అమూల్య. ఫస్ట్ టైం తన భార్య నుండి గ్రీన్ సిగ్నల్ రావడంతో అమ్ముని తన వైపు తిప్పుకుని are you ready baby అని అడిగాడు. తన మెడ చుట్టూ చేతులు వేసి ఎస్ డార్లింగ్ అని హస్కీగా చెప్పడంతో మొదటిసారి తన ప్రియసఖి నోటి నుండి ఆ మాట వినగానే గుండెల్లో సీతాకోక చిలకలు ఎగురుతూ ఉంటే ఆగలేని తమకంతో తన మీద సృష్టికార్యం కాదు కాదు ప్రణయయుద్ధం మొదలుపెట్టాడు. వీరిద్దరి మధ్య ప్రేమ ఉన్నంత వరకు ఈ ప్రేమ యుద్ధం ఆగదు. కొన్ని నెలల తర్వాత సంజయ్ కార్తికకి బాబు పుట్టగా శ్రీకర్ అని పేరు పెట్టారు. పవిత్ర మహేష్లకి బాబు పుట్టగా లోహిత్ అని పేరు పెట్టారు. కార్తిక దీక్షకి పాప పుట్టగా జష్మిత అని పేరు పెట్టారు. కృష్ణ మోహినిలకు పాప పుట్టగా తనకి సహృద అని పేరు పెట్టారు. అశ్విన్ మరియు లలితకు బాబు పుట్టగా హితేష్ అని పేరు పెట్టారు. ముగింపు. ఎవరికి తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని బయట పెట్టకుండా తనలోనే దాచుకుని అమర్ మొండిఘటమా, రాయిలాంటి తన భర్త హృదయాన్ని రత్నంగా మార్చి తన ఓర్పు, సహనం, ప్రేమ ద్వారా భర్తలోని ప్రేమను చిగురింపజేసి బతుకుతారో లేదో అనుకున్న తన పిల్లలను బతికించుకున్న అమూల్య మొండిఘటమా, లేక వీళ్ళిద్దరికీ పుట్టిన గడుగ్గాయలు మొండిఘటాలా అనేది మీరే చెప్పాలి. ఇంతటితో మొండి మొగుడు స్టోరీ అయిపోయిందండి. చెప్పడానికి బాధగా ఉన్నా వినడానికి మీకు ఒక రకంగా ఉన్న స్టోరీకి ముగింపు అనేది ఉండాలి కాబట్టి హ్యాపీ ఎండింగ్ ఇచ్చేశాను. ఈ స్టోరీని మొదటి ఎపిసోడ్ నుంచి నేను ఇప్పుడు చెప్పిన తర్వాత వినబోతున్న ఆఖరి ఎపిసోడ్ వరకు శ్రద్ధగా విన్నా, వింటున్నా, చెప్పిన అందరికీ తెలియజేసిన మీ అందరికీ పేర్లు చెప్పుదాము అనుకున్నాను. బట్ ఒక 50-60 పేర్లు ఉన్నాయన్నమాట. అందుకే చాలా ల్యాగ్ అవుతుందని చెప్పేసి చెప్పలేదు. కాబట్టి పేరు పేరున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు వినడం వల్లే, ఒకరికి చెప్పడం వల్లే ఈ స్టోరీ సక్సెస్ అయిందని మేము భావిస్తున్నాము. ఈ స్టోరీ విన్న మీకు, షేర్ చేసిన మీకు, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిన మీ అందరికీ thank you, thank you, thank you so much. ఒక చిన్న మనవి, ఇదే లాస్ట్ మనవి చెప్పనులేండి. దీనికంటే ముందు చెంత చేరవే చెలియా, అది కూడా భార్యాభర్తల స్టోరీ, సస్పెన్స్, రొమాంటిక్ అన్నీ ఉంటాయి. ప్లీజ్ అది కూడా చదివి ఆదరించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా స్టోరీస్ అన్నీ ఆదరిస్తారని కోరుకుంటూ మీ Smiley. Thank you so much. Bye.